ఏప్రిల్ ఇరవై ఐదో తేదీతోటే నామినేషన్ల ప్రక్రియ పూర్తయిపోయింది. ఇప్పుడు ఇక కౌంట్ డౌన్ ఒక్కటే మిగిలి ఉంది. పదమూడవ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఈసీ అసలు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు అనే దానికి సంబంధించి ఒక లెక్క అయితే విడుదల చేసింది. తాజాగా మొత్తం ఏపీలో నాలుగు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల మంది ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకోబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల ఒక్క వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు మంది ఇప్పుడు ఉన్నారు ఓటర్లు. వీళ్లలో రెండు కోట్ల మూడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ఒక్క మంది పురుషులు, రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేను మంది మహిళలు ఉన్నారు. అలాగే మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది థర్డ్ జెండర్లు కూడా ఓటర్లుగా ఉన్నారు. వీటి వీటితో పాటు రాష్ట్రంలో అరవై ఎనిమిది వేల నూట ఎనభై ఐదు మంది సర్వీస్ ఓటర్లు కూడా ఉన్నారు. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు అనర్హత సారీ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున అర్హత తేదీగా పరిగణించి తుది ఓటర్ల జాబితాను పరిగణలో తీసుకున్నారు. దానికి సంబంధించి ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా ఈ లెక్కలైతే విడుదల చేశారు. రాష్ట్రంలో మొత్తం నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు రాబోతున్నాయి, ఆల్రెడీ సిద్ధంగా ఉన్నాయి. పోలింగ్ కేంద్రంలో పదిహేను వందల మంది ఓటర్లు ఉన్నారు. ఒక్కొక్క పోలింగ్ కేంద్రానికి సంబంధించి ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా హింసాత్మక ఘటనలో ఇద్దరు వ్యక్తులు మరణించారు. అలాగే నూట యాభై ఆరు మంది గాయపడ్డారు. అదేవిధంగా మార్చి పదహారు నుంచి మే రెండు వరకు రెండు వందల మూడు కోట్ల రూపాయల విలువైన నగదు, మద్యం, డ్రగ్స్, విలువైన బంగారం, వెండి పలు వస్తువులు ఇప్పటికే అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఎనభై ఐదేళ్ల పైబడిన మొత్తం రెండు లక్షల పదకొండు వేల రెండు వందల యాభై ఏడు మంది ఓటర్లు, అలాగే ఐదు లక్షల పదిహేడు వేల రెండు వందల ఇరవై ఏడు మంది దివ్యాంగ ఓటర్లు తమ ఇళ్ల నుంచే ఇప్పుడు ఓట్లు వేయబోతున్నారంట. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేసేశారు. అలాగే మొత్తం ముప్పై ఒక్క వేల ఏడు వందల ఐదు మంది అవసరమైన సేవలు ఓటర్ల ఫారం ట్వెల్వ్ డిని ఎంపిక చేసుకున్నారు. ట్వెల్వ్ డి అంటే ఇంటి దగ్గర నుంచే ఓటు వేసే ఇదనమాట. మొత్తానికి ఏర్పాట్లన్నీ పూర్తయిపోయినాయి. ఎన్నికల సంఘం ప్రిపేర్డ్గా ఉంది. పదమూడవ తేదీ ఇక పోలింగ్ ఎలా జరగబోతోంది ఏంటనేది రాజకీయ పార్టీలు కూడా చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి.